Welcome to Prabhat News. ప్రహసహనంగా ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు, అక్కడక్కడ ఘర్షణలు. పిడిఎఫ్ అభ్యర్థులను అడ్డుకుంటున్న కూటమి నేతలు. ఆంధ్రప్రదేశ్లో ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, రెండు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు గురువారం నిర్వహిస్తున్న ఎన్నికలు ప్రహసహనంగా మారాయి. కూటమి పీడీఎఫ్ అభ్యర్థులకు మధ్య పోటీ తీవ్రంగా నడుస్తుంది. ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో కూటమి చెందిన నాయకులు విచ్చలవిడిగా నగదు పంపిణీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఓటుకు 2 నుంచి 5 వేల చొప్పున కుమ్మరిస్తున్నట్లు పీడీఎఫ్ అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. చాలా చోట్ల ఈ పంపిణీకి సంబంధించి వీడియోలు బయటకు వస్తున్నాయి. కూటమి అభ్యర్థుల నిబంధనలు ఉల్లంఘించి పోలింగ్ బూతుల లోపల బయట హల్చల్ చేయడం కనిపిస్తుంది. అదే సందర్భంలో పీడీఎఫ్ అభ్యర్థులను ఎక్కడికి అక్కడ కట్టడి చేయడం జరుగుతుంది. మంగళగిరి సీకే హై స్కూల్ వద్ద పీడీఎఫ్ అభ్యర్థి కుమారుణ్ణి ఆట కట్టించారు. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ రోజు ఉదయమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాను ఓటు వేసిన తర్వాత ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు వేస్తేనే చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం కలుగుతుందని చెప్పడం జరిగింది. అన్ని చోట్ల కూటమి అభ్యర్థులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఓటింగ్ను పరిశీలించే నెపంతో పోలింగ్ బూత్లో హల్చల్ చేస్తూ పీడీఎఫ్ ఏజెంట్లను బయటకు పంపుతున్నట్లు తెలుస్తుంది. ఇలా ఉండగా మాజీ ఎంపీ హర్షకుమార్ కాకినాడలో డబ్బులు పంచుతున్న వీడియోను బయటపెట్టడం గమనార్హం. పట్టభద్రుల ఉపాధ్యాయుల కోసం జరిగే ఎన్నికల్లోనూ అక్రమాలు చేసుకోవడం ఎందుకు అధికార కూటమి నాయకత్వం వహించడం పట్ల ప్రతిపక్ష నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎలాంటి ఉద్రిక్తతలకు అవకాశం లేకుండా పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, అది సహజమైనటువంటి సూత్రం. కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగబడుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో కానీ బెల్లంకొండలో కానీ ఇట్లా కొన్ని బూత్ల్లో ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు. ఏమి న్యాయం అది? మీకు చేతనైతే తలపడింది, కానీ ఆ విధంగా ఏజెంట్లను బయటికి పంపడం ఏంటి? అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను. తెనాలిలో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో 7 బూతులు ఉన్నాయి. ఆ 7 బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి. అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, కానీ మేము చేసుకోకూడదు. ఈ సహజ న్యాయ సూత్రాలు.
ఈరోజు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకునే బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది. ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.